తెలకపల్లి ఎక్సైజ్ స్టేషన్లో వాహనాల వేలంపాట. తెలకపల్లి ఎక్సైజ్ స్టేషన్లో డిప్యూటీ కమిషనర్ మరియు ఈఎస్ ఆదేశానుసారం తెలకపల్లి CI సూర కృష్ణ మరియు తెలకపల్లి మండల ఎక్సైజ్ ఎస్ఐ జనార్దన్ ఆధ్వర్యంలో టూ వీలర్, ఫోర్ వీలర్ వాహనాలకు వేలంపాట నిర్వహించారు. వివిధ కేసుల్లో పట్టుబడిన ముప్పై ఏడు వాహనాలకు వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో ముప్పై ఏడు వాహనాలకు ఒక లక్ష నాలుగు వేల రూపాయలు వచ్చాయన్నారు. గ్రామాలలో బెల్ట్ షాపులు ఎక్కడైనా పెట్టి మద్యం అమ్మకాలు జరిపి ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే అట్టి షాపులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు పట్టుబడిన దాదాపు ఏడు వందల బ్యాగుల నల్ల బెల్లాన్ని సిఐ ఎస్ఐ ఆధ్వర్యంలో తెలకపల్లి సమీపంలో ఉన్న నీటి కుంటలో పడేశారు. ఇంకా మరిన్ని విషయాలు ఎక్సైజ్ CI సూర్యకృష్ణ మాటల్లోనే విందాం.
నా పేరు సూర్యకృష్ణయ్య. నేను తెలకపల్లి ఎక్సైజ్ స్టేషన్ సిఐగా పనిచేస్తున్నాను, ఎఫ్ఏసి. ఈరోజు తెలకపల్లి స్టేషన్ నందు మా గౌరవ డిప్యూటీ కమిషనర్ గారి ఆర్డర్స్ మేరకు, అదేవిధంగా మా గౌరవ ఈఎస్ గారి ఆధ్వర్యంలో వారి యొక్క గైడెన్స్లో ఈరోజు తెలకపల్లి స్టేషన్ నందు మొత్తం ముప్పై ఏడు వెహికల్స్, వివిధ రకాల కేసుల్లో పట్టుబడ్డటువంటి వెహికల్స్కి మేము వేలంపాట నిర్వహించడం జరిగింది. దాంట్లో ఒక ఐదు వెహికల్స్ రోడ్డు వర్తి, ముప్పై రెండు వెహికల్స్ స్క్రాప్లో మేము ఈరోజు వేలంపాట నిర్వహించాం. దానికి గాను మొత్తం వచ్చేసి ఐదు వెహికల్స్కి గవర్నమెంట్ వారి అప్సెట్ ప్రైస్ డెబ్బై ఏడు వేల రూపాయలు ఉంటే ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు మేము కలెక్ట్ చేయగలిగాం. ఇది మనం శాతంలో చూస్తే నూట ఇరవై రెండు శాతం మనం హైక్ అని చెప్పొచ్చు. అదేవిధంగా ముప్పై రెండు ఈ స్క్రాప్ వెహికల్స్కి వేలం పెట్టగా మొత్తం అది ఒక లక్ష పదివేల ఐదు వందల రూపాయలు దాని యొక్క అప్సెట్ ప్రైస్ ఉంటే మనకి రెండు లక్షల నాలుగు వేల రూపాయలు మనకి ఈరోజు మనం దాన్ని పొందగలిగినాం. దాన్ని మనం శాతంలో చూస్తే నూట ఎనభై శా ఎనభై నాలుగు శాతం హైక్ అని చెప్పొచ్చు. మళ్ళీ వీటికి మనం జిఎస్టీ అదనంగా అదనంగా కట్టించడం జరుగుతుంది. ఈ విధంగా వెహికల్స్ని ఈరోజు మొత్తం కూడా ఇచ్చినటువంటి ముప్పై ఏడు ముప్పై ఏడు అన్ని వేలంపాటలో డిస్పోజ్ చేయడం జరిగింది.
సార్, ఈ వేలంపాట ఎప్పుడెప్పుడు ప్రతి నెల ఉంటుందా లేకపోతే ఎట్లా ఉంటుంది సార్? కోర్టు నుంచి
నిజానికి ఈ దీని ప్రాసెస్ ఉంటుంది. ఈ ప్రాసెస్లో భాగంగా ఒక ఎవ్రీ మంత్ మనం పట్టుకున్న బండ్లు ఏంటంటే స్టాక్ ఉంటుంటాయి కాబట్టి ప్రతి నెల ఒక పది ఇరవై బండ్లు అట్లా మనం వేలం వేయడానికి అవకాశం ఉంటుంది.
సార్, విలేజ్లలో బెల్ట్ షాపులు పర్మిషన్ లేకుండా నడుపుతారు, దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
నిజానికి బెల్ట్ షాపులు అనేవి అనే మాట మేము ఒప్పుకోము. ఎందుకంటే దానికి అసలు ఆ మాటకి అర్థం లేదు, ఆ మాటని మేము అంగీకరించము. సో అలాంటి ఎక్కడైనా పబ్లిక్ పీస్కి ఇబ్బంది కలిగించినట్లయితే వాటి మీద మేము ఖచ్చితంగా చర్య తీసుకుంటాం.